ప్రియతమ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి పిలుపు మేరకు గూడూరు మాలవ్య నగర్ తిరుపతి జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి బిల్లు చెంచు రామయ్య గారి సూచన మేరకు మాలవ్య నగర్ రెండవ పట్టణమునందు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ జెండా ఆవిష్కరణ ఎగరవేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిల్లు చెంచురామయ్య గారు, ఎన్ రత్నయ్య, పురుషోత్తం, శ్రావణ్, సురేష్, కళ్యాణ్, వినయ్ మరికొందరు కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
వర్ధిల్లాలే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ముందుగా జై తెలుగుదేశం, జై జోహార్ ఎన్టీఆర్.
జై జై తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా ఘనంగా తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు వేడుకల్ని ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా నాయకులు బిల్లు చంచనయ్య గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. పేదల కోసం పెట్టిన ఈ పార్టీ ఈ ఈ రోజుతో నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మరిన్ని వస ఈ పార్టీ వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చి రాష్ట్ర గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాలను అన్ని అరికడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకోబోతూ ఇలాగే ముప్పై సంవత్సరాల పాటు మా తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో ఉండి ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం.
ప్రజలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా టీడీపీ నాయకులకి, మా చెంచురామన్న గారికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా చెంచురామన్న గారికి నా ధన్యవాదాలు. రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ గెలిచినాక చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. ఏదైతే గత ప్రభుత్వంలో అభివృద్ధి లేకుండా చేశారో ఆ అభివృద్ధి పనుల్ని ఇప్పుడు పునఃస్థాపించి, పునఃప్రారంభించి ముందుకు తీసుకెళ్తున్నారు. కావున మాకు ఈ తెలుగుదేశం నాయకులకి, మన నాయకులకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ అభివృద్ధి పనులకి మేము అభినందిస్తున్నాము. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాము.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో మరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే అందరి సమక్షంలో ఈరోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఓకేనా అది? హలో, ఓకే ఓకే ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోగానే ఈ రాక్షస పాలనని తట్టుకోలేక చాలామంది పార్టీకి దూరంగా ఉన్నా సరే చంద్రబాబు నాయుడు కుటుంబం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నలుగురు నాలుగు దిక్కుల తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మార్గాల్లో పయనించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని వాళ్ళు చేసినటువంటి త్యాగం ఏదైతే ఉందో దానికి ప్రతిఫలంగానే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది.
కిందకనే బాబు. అన్న ఓకేనా? బుద్ధ విజయవాడ బుద్ధ మాట్లాడుతున్నాను. రైట్ అండి. అదే ఓకేగా.
తెలుగుదేశం పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఒక జాతీయ పార్టీ. ఎందుకు జాతీయ పార్టీ అన్నానంటే పైన ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం పార్టీ మద్దతుతో నడుపుతున్న సందర్భాలు అనేక సార్లు ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అనుకుంటే అది వారి తెలివి తక్కువ తనం. అలాగే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకి మంచి ఇమేజ్ ఉంది. ఇవన్నీ కాకుండా రెండు వేల ఎనభై రెండో సంవత్సరం ఏదైతే ఉందో అప్పటికి పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అయింది. ఆ పండక్కి కూడా రెడీగా ఉన్నాడు ఒక నాయకుడు, నాయకుడు దేవాంశ్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చరిష్మాతోనే తెలుగుదేశం పార్టీ ఉంది. అలాగే లోకేష్ బాబు కూడా పాదయాత్ర చేసి పార్టీని నాయకత్వాన్ని నడపగలిగాడు. కాబట్టి ఇది వారసత్వ పార్టీ అనుకుంటే అది కరెక్ట్ కాదు. చరిష్మా గల నాయకుడు పార్టీని నడపడానికి ఉండాలి. ఆ చరిష్మా నారావారి కుటుంబంలో ఉంది, ఆ జీన్స్ నారావారి కుటుంబంలో ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మాత్రం వంద రోజుల పండుగ దేవాంశ నాయకత్వంలోనే ఉంటుంది. ఏమి వాళ్ళ కుటుంబాన్ని పొగిడి పదవులు సంపాదిద్దాం అనేది మాత్రం కాదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పదవులు ఏం లేవు. ఆ వచ్చే పదవులు ఎమ్మెల్సీలు మొన్నే అయిపోయాయి. ఏ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి అంకితభావంతో పనిచేస్తాం కాబట్టి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రజల ఆదరాభిమానాలు ఎలా ఉంటాయో తెలియచెప్పడానికి రెండు వేల ఎనభై రెండవ సంవత్సరంలో దేవాంశ సారథ్యంలో వంద రోజుల పండుగ ఘనంగా ఆ రోజు రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా సరే పండుగ జరుగుతుందని తెలియజేస్తాను.
శ్రీనివాసరెడ్డి గారితో కలిపి తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజు జెండా జెండాని అదే కూడా అజెండాను కూడా ఆ రోజే ప్రకటించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ ప్రకటించిన తర్వాత తొమ్మిది నెలల కాలంలో రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పార్టీ స్థాపిస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఎనిమిదవ తేదీన ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చరిత్రలోనే తొమ్మిది నెలల్లో అప్పటికి నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీని పునఃస్థాపితం చేసి తెలుగుదేశంలో తిరుగులేని అధికారాన్ని సాధించడం జరిగింది. అయితే ప్రజలే సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే ఒక నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి నందమూరి తారక రామారావు గారు అన్నిటి కూడా ఆద్యులైనాడు. ఈరోజు ఏదైతే మన వాళ్ళంతా కూడా మేము సంక్షేమ పథకాలు ఇస్తాం, మేము అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అంటే మొట్టమొదటిగా భారతదేశంలో సంస్కరణలకి, సంక్షేమానికి, అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి పునాదులు వేసిన నందమూరి తారక రామారావు చెప్పొచ్చు. ఆ రోజు సంక్షేమ పథకాల కింద ముప్పై రూపాయలు వృద్ధులకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించింది దేశంలో మొట్టమొదటిగా నందమూరి తారక రామారావు. అదేవిధంగా రెండు రూపాయలకి కిలో బియ్యాన్ని ఇచ్చింది నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఆ రోజు తుఫాన్లు వచ్చినప్పుడు ఉన్న పూరి గుడిసెలు పడిపోయి ప్రతి తుఫాన్కి పేదలంతా కూడా నిరాశలు అవుతుంటే దానికి శాశ్వత పరిష్కార మార్గం కనుక్కోవాలని చెప్పి ఆరు వేల రూపాయలతో పక్కా గృహ నిర్మాణ పథకాన్ని తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. అనేక సంస్కరణలు చేశాడు. ఇవే కాకుండా మనందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి తెలుసు, ఆ రోజుల్లో మున్సీపు కర్ణం వ్యవస్థ ఉండేది. గ్రామాల్లో మున్సీపు కర్ణాలు చెప్పిందే వేదంగా ఉండేది. అదేవిధంగా తెలంగాణ తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. వాటన్నిటిని కూడా ఒక్క కలం పోటుతో రద్దు చేసి ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క ఆధిపత్యానికి గండిపెట్టి ఆ రోజు పంచాయతీ కార్యదర్శులుగా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మూడు వందల ఎనభై ఉంటే వాటన్నిటిని రద్దు చేసి పదకొండు వందల ఎనిమిది మండలాల్ని తీసుకురావడం జరిగింది. మూడు వందల ఎనిమిది తాలూకాలుంటే వాటిని పదకొండు వందల ఎనిమిది మండలాలకు విభజించి పరిపాలన సౌలభ్యానికి నాంది పలికింది నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఆడపడుచులకు అన్నగా ఆడపడుచులకు ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఆ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆడపడుచులకు ఆస్తిలో హక్కు కల్పించింది నందమూరి తారక రామారావు గారు. ఆస్తిలో హక్కు కల్పించి ఆ ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులకు అన్నగా శాశ్వతంగా నిలిచిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఎప్పుడో తమిళ తమిళ ఆంధ్ర అనేది తెలియని రోజు ఢిల్లీకి పోతే ఆ మద్రాసి అనే పిలిచే కాడ నుంచి ఆంధ్ర వాడు అనే గర్వంగా చెప్పుకునే స్థాయికి రాష్ట్రాన్ని తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. వీధుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించడం చంద్ర నందమూరి తారక రామారావు చేసిన గొప్ప కార్యక్రమం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సంస్కరణలకి, విజన్కి పేరుంది పేరుగా ప్రపంచ దేశాల్లో ఒక ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకోవడం అంటూ జరిగితే అది చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. గత పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పాలన చూసాం. ఈ రాష్ట్రంలో మొత్తం అతలాకుతలం అయిపోయింది, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. కనీసం తినేదానికి తిండి లేకుండా, చేసేదానికి పని లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వాన్ని మళ్ళా భూస్థాపితం చేసి ఎవరైతే విజన్ నాయకుడో, ఎవరైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోగలరో వారిని మళ్ళా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళా పరవస్థితికి తీసుకుపోతున్నాడు.
మనం చూస్తున్నాం, ఈరోజు అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా ఇది శ్మశానం, రాజధాని కాదని ప్రకటిస్తే ఈరోజు
Pragathi real estate Gudur real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.